హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. కదా మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి అరవై మేకలు నలభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ అరవై మేకలు నలభై పిల్లలు ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చెప్తాను, కానీ కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. ఇక్కడ చాలామంది వీడియోస్ తీస్తున్నారు అన్న, చాలామంది వీడియోస్ తీసేవాళ్ళు ఇలా మేకలైనా గొర్రెలైనా అయితే మేకలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా సపరేట్గా మేకలు అనేది వీడియో తీయండి. పిల్లలు అనేది ఉన్నప్పుడు పిల్లలు అనేది ఒక నిమిషం అనేది సపరేట్గా పిల్లలు చేశారంటే మేకలైనా గొర్రెలైనా ఎలా ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. పిల్లలు కూడా ఏ సైజు పిల్లలు ఎన్ని నెలల పిల్లలు అనేది అవతల వాళ్ళకి చూసేదానికి బాగుంటుంది. కాబట్టి ఎవరైనా సరే మేకలు గొర్రెలు వీడియో పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు ఒక నిమిషం మేకలు పిల్లలు అనేది ఒక నిమిషం రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీయండి. గొర్రెలు కూడా అలానే ఒక నిమిషం గొర్రెలు ఒక నిమిషం పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీయండి. ఇంకా మేకపోతులు పొట్టేళ్ళు అయితే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అనేది నీట్గా చూపించండి. ఎందుకంటే అవతల వాళ్ళు చూసి వాళ్ళు పిల్లలు బాగున్నాయి మేకలు బాగున్నాయి కొనాలి అనుకున్నప్పుడు మీ నెంబర్లకు అనేది కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి అరవై మేకలు నలభై పిల్లలు బ్రదర్. ఈ కనిపించే పిల్లలు అనేది ఇలా మీరు సపరేట్గా పిల్లలు సపరేట్గా మేకలు సపరేట్గా అనేది పెట్టారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మనకి ఇక్కడ నెల రెండు నెలలు మూడు నెలలు పిల్లలు అనేది కూడా ఉన్నాయి, కొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం వచ్చేసి నలభై పిల్లలు అయితే ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజు మన బ్రదర్ వచ్చేసి ముప్పై రెండు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గర నుంచి ఉన్నాయి, సారీ నిర్మల్ డిస్టిక్ నుంచి అయితే ఉన్నాయి. పూర్తి అడ్రస్ అయితే అన్న చెప్పలేదు. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ అనేది పెడతాను. ఇంకోసారి అడ్రస్ తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నుంచి అయితే ఉన్నాయి కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ ఉంటుంది. అన్న నెంబర్ కాల్ చేస్తారంటే తెలంగాణ సైడ్ వాళ్ళు ఎవరైనా సరే పూర్తి డీటెయిల్స్ అనేది అన్న చెప్తాడు. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబరు లేదు అంటే నా నెంబర్ ఉంటుంది కాబట్టి అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి, లేదా నా నెంబరు నా నెంబర్కైనా కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ వీడియోలో చూసి ఫోన్లోనే అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి, చూసి ఒకటికి రెండు సార్లు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు కింద నా నా నెంబర్ అనేది ఉంటే వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తారు. ఈ వీడియోస్ అప్లోడ్ చేసినందుకు ఈ ఒక్క రూపాయి అనేది కూడా తీసుకొని పోయారు. చాలామంది అడుగుతున్నారు, అన్న మీరు వీడియోకి ఎంత తీసుకుంటున్నారని. మీకు ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మన సబ్స్క్రైబర్కి ఏ విధంగా అయితే ఇప్పిస్తున్నానో అమ్మేటప్పుడు కూడా అలాగే నేను హెల్ప్ చేస్తాను, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.